హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఇవాళ మీకు పుష్కలంగా పోషకాలు లభించే మంచి multigrain dosa ఇంట్లోనే ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా multigrain dosa మనం వారానికి రెండు సార్లు తీసుకున్నామంటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. పిండి రుబ్బే దగ్గర నుంచి దోశలు వేసే వరకు మీకు కంప్లీట్ ప్రాసెస్ చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి.
మరేమా
మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం, వచ్చేయండి. నేను ఈ దోశ కోసం శనగలు, పెసలు, మినపప్పు, ముడి బియ్యం, రాగులు, సజ్జలు, జొన్నలు ఇలా అన్నీ కలిపి తీసుకున్నానండి.
మీ దగ్గర
ఇవన్నీ ఉండాల్సిన అవసరం లేదండి. మీ దగ్గర ఉన్న ముడి ధాన్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ తీసుకుని ఒక్కొక్క కప్పుగా వేసుకుని క్వాంటిటీ చూసుకుని దోశ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఏమేమి తీసుకున్నానో మీకు చూపించేస్తాను. నేను ఇక్కడ ఒక్కొక్క కప్పుతో అన్ని మెజర్మెంట్గా తీసుకుని వేసుకున్నానండి. నేను ఇక్కడ ఏమేమి యూస్ చేశానో మీకు చూపిస్తాను. ఒక కప్పు పెసలు తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు సజ్జలు, ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు రాగులు, కప్పు మినపగుళ్ళు తీసుకున్నానండి.
ఒక కప్
మీ దగ్గర గుళ్ళు లేనప్పుడు మినపప్పు ఉన్నా సరే మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. అలాగే ఒక కప్పు శనగలు, ఒక కప్పు ముడి బియ్యం తీసుకున్నానండి. మీ దగ్గర మామూలు బియ్యం ఉంటే అవే వేసుకోండి. ఇంకా ఒక కప్పు కందిపప్పు కూడా తీసుకున్నాను. కొద్దిగా మెంతులు వేసుకున్నానండి. మనకి దోశ పెనంకి అతుక్కుని మంచిగా ఎర్రగా కాలడానికి ఇది చాలా సహాయపడుతుంది.
ఇవన్నీ ఒకసారి
ఒకసారి బాగా కలిపేసుకుని రెండు మూడు సార్లు వాటర్తో కడిగేసుకుని మనం నైట్ అంతా నానబెట్టుకుంటే పొద్దున్నే మిక్సీ చేసుకోవాలి. లేదంటే పొద్దున్నే నానబెట్టుకుంటే మంచిదండి. ఎందుకంటే నైట్కి మిక్సీ చేసుకుంటే మనకి పొద్దున్నే కల్లా దోశ వేసుకుంటే మంచిగా పులుస్తుంది అనమాట. పిండి పులవడం వల్ల మనకి బాడీకి కావాల్సిన గుడ్ బ్యాక్టీరియా అంతా ఉంటుందండి.
పిండి పులిస్తేనే
ఇంకా అట్లయినా సరే ఇడ్లీ అయినా సరే టేస్టీగా ఉంటుంది. లేదంటే మనకి గట్టిగా రాళ్ళలాగా ఉంటాయి అన్నమాట ఇడ్లీ అయితే. ఇంకా దోశ గురించి అయితే చెప్పనక్కర్లేదు, సరిగ్గా రానే రావన్నమాట.
ఇది కనీసం
కనీసం పన్నెండు గంటలైనా సరే నానబెట్టుకోవడానికి ట్రై చేయండి. మీకు టైం లేదనిపిస్తే ఎనిమిది గంటలకి మనకి నానిపోయిద్దండి. ఇప్పుడు నేను ఇది మిక్సీ వేసేసుకుంటాను. ఒకసారి మళ్ళీ కడిగేసుకుని మిక్సీ వేసేసుకుంటానండి. గ్రైండర్ ఉంటే మీరు గ్రైండర్లో వేసేసుకోండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. నా దగ్గర మిక్సీ ఉంది కాబట్టి నేను మిక్సీలో వేసేసుకుంటున్నాను. నాకు రెండు మూడు ట్రిప్లు అయితే పట్టిందండి ఇదంతా మిక్సీ వేసుకోవడానికి. ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసుకోండి. గిన్నెలో వేసేసుకొని మీరు నైట్ అంతా బయట ఉంచేసేయండి పిండి.
మీకు నైట్ అంతా
అంతా బయట పెట్టేస్తే మార్నింగ్ అంతా మంచిగా పులిసిపోయి ఉండిద్ది అనమాట పిండి. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి మీకు. చూసారా ఎంత మంచిగా పులిసిందో మార్నింగ్ అంతా.
ఇప్పుడు
ఈ పిండి ఏమాత్రం కింద పడకుండా జాగ్రత్తగా కలిపేసుకుందాము. కొన్ని కొన్నిసార్లు అయితే నాకు అసలు బాగా పులిసిపోయి కింద కూడా పడిపోయింది అనమాట. అప్పుడు నేను కింద ఒక ప్లేట్ కానీ గిన్నె కానీ పెట్టుకుంటాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసిన తర్వాత ఒక గిన్నెలోకి మీరు ఇప్పటికి దోశ పిండి ఎంత కావాలంటే అంతే తీసుకుని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేయండి. మీరు తీసుకున్న పిండి ఉండిద్ది కదా, అందులో కొంచెం సాల్ట్ వేసుకుని దోశలు వేసుకోండి. మీకు చూపిస్తాను చూడండి. పిండి మాత్రం చాలా చక్కగా పులిసింది కదా. ఇప్పుడు మనకి దోశలకి ఎంత కావాలంటే అంత ఒక గిన్నెలో వేసేసుకోండి. మిగతాది ఉప్పు ఏమీ కలపకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఉప్పు మనం ముందుగానే కలిపేసుకున్నామంటే మరీ ఎక్కువగా పులిసిపోయిద్ది, అప్పుడు అస్సలు తినలేమన్నమాట, పుల్లట్లయిపోతాయి.
ఇప్పుడు తీసి పెట్టుకున్న పిండిలో కొంచెం సాల్టు, జీలకర్ర వేసుకుని ఇంకా దోశలు వేసేసుకోవడమేనండి. దోశలు కూడా ఎంత పర్ఫెక్ట్గా వస్తాయో మీరే చూడండి. నాకు దోశలో ఉల్లిపాయలు అంటే ఇష్టం అండి, అందుకని వేసుకుంటున్నాను. మీకు ఉల్లిపాయలు నచ్చకపోతే మీరు ప్లెయిన్ దోశనే వేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత వెనక్కి తిప్పి నేను కాల్చుకుంటానండి. నాకు ఉల్లిపాయలు మాడితే చాలా ఇష్టం అనమాట. మామూలుగా హోటల్స్లో అయితే ఇలా మనకి ప్లెయిన్ ఇచ్చేస్తారు. ఉల్లిపాయలు మగ్గటానికి మూతేస్తే సరిపోద్ది. ఇంకా అప్పుడు మనం రెండోసారి తిప్పనవసరం లేదు.
ఈ దోశలు తినడం వల్ల మనం బరువు తగ్గుతామండి. అలాగే ఎముకలు గట్టిగా ఉంటాయన్నమాట. ఇప్పుడు వయసులో ఉన్న పిల్లలే చాలా వీక్ అయిపోతున్నారు. ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఖచ్చితంగా మనకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
మరి.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.